Bhupalpally జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని రైతు వేదికలో చిట్యాల మరియు టేకుమట్ల మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన ఎనభై మంది లబ్ధిదారులకు ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అందజేశారు. పంపిణీ అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలను ఆర్థికంగా ఆదుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు, ఖరీదైన వైద్యం చేయించుకోలేని పేద నిరుపేదలకు సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తోందని ఎమ్మెల్యే అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ప్రవేశం చేశాం. వాళ్ళ ఇల్లు చూస్తే వాళ్ళ ముఖంలో సంతోషం ఉంది. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కలర్ వేసుకొని ఇంకా నాలుగు రూపాయలు కలుపుకొని మంచిగా నీడనిచ్చే ఇల్లును ముఖ్యమంత్రి గారు కట్టించారు, సత్యన్న మీరు కట్టించారు, మీకు రుణపడి ఉంటామని వాళ్ళ కళ్ళల్లో వెలుగును చూశాం. రాబోయే మూడు సంవత్సరాల్లో ఇరవై వేల ఇళ్లను నియోజకవర్గంలో కట్టిస్తాం. ఇరవై లక్షల ఇళ్లను రాష్ట్రంలో కట్టియడమే ముఖ్యమంత్రి గారి మరి దృఢ సంకల్పమని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షల పెంచి ఈరోజు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా చదువుకున్న బిడ్డలు ఉద్యోగాలు రాక వేలాది మంది రైలు పట్టాల కింద తలలు తెంపుకొని ఉరేసుకొని మందు తాగారు. యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించాం చదువుకునే బిడ్డలకు. అంతేకాదు, ఈరోజు మా ఆడబిడ్డలందరికీ మీరు కొండగట్టు, యాదగిరి గుట్టో, వేములవాడో ఈ రాష్ట్రంలో తల్లిగారింటికి పోయి మన బిడ్డలు కూడా హైదరాబాద్లో, వరంగల్లో, భూపాలపల్లిలో, ములుగు పరకాల్లో చదువుకొని ఇంటికి వచ్చేదాకా ఉచిత బస్సు ప్రయాణం కొరకు ఆర్టీసీకి నెలకు నాలుగు వందల కోట్లు కడుతున్నాం. సోదరులారా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. వాళ్ళ అప్పులు చేసినా నెల నెల వచ్చే వరకు ఈరోజు ఆ యొక్క అప్పులు ఉన్నటువంటి మరి మీ వాళ్ళు చేసిన అప్పుకు అసలు మిత్తి లక్ష డెబ్బై మూడు వేల కోట్లు కట్టారు. కట్టుకుంటే ఈరోజు అప్పిచ్చినోడు ఊరుకోడు, వానికి అసలు కట్టి మిత్తి కూడా కడితే లక్ష డెబ్బై మూడు వేల కోట్లు కట్టాం. కానీ ఈరోజు కొడుకు, కోడలు, అల్లుళ్ళు, చుట్టాలందరూ డబ్బులు పంచుకునే కాడ, తన్నుకునే కాడ పంచాయతీ వచ్చి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అంతా పేదల రక్తం దాగి దిగమింగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బదనాం చేస్తున్నారు. కనుక మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. రాబోయేటువంటి రోజుల్లో నిజాయితీగా అవినీతికి తావు లేకుండా ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి లింకు రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, పొలాలకు పోయి ముళ్ళెలెత్తుకొని మూటలెత్తుకొని ఎడ్ల బండ్లు దిగబడి, ట్రాక్టర్లు దిగబడి పశువులు ఇంటికి వచ్చేదాకా ఇబ్బంది అవుతుందని ఎనభై కోట్ల రూపాయలు పొలాలకు పోయే దారులకు కూడా తీసుకొచ్చాం, లింకు రోడ్లు తెచ్చాం. మీ అదే విధంగా టేకుమట్ల రాఘవరెడ్డిపేట మీద బ్రిడ్జి కానీ, అదేవిధంగా నవాబ్పేట నుంచి టేకుమట్ల రోడ్లు కానీ, గర్మిళ్ళ పెళ్లి నుంచి ఇటు వయా చిట్యాల నుంచి టేకుమట్ల మీదకెళ్ళి రేగొండ గాని, మోరంచెపల్లె వరకు, అందుకు తండ నుంచి గర్మిలపల్లి వరకు గాని, లింగాల నుంచి అదేవిధంగా ఒడితల వరకు కానీ యాంప్స్ లో పెట్టి రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయిస్తున్నాం, రవాణా సౌకర్యం పెంచుతున్నామని సందర్భంగా నేను తెలియజేస్తున్నా.